ఒక సాధారణ కల ఒక అసాధారణమైన విజయగాథగా మారినప్పుడు అది ఒక dmart కథలా ఉంటుంది. 2002లో ముంబైలోని పోవైలో మొదటిగా dmart స్టోర్ తెరిచింది. లక్ష్యం ఒక్కటే, నాణ్యమైన ఉత్పత్తులను పోటీదారులకు అందించడం. ప్రముఖ పెట్టుబడిదారుడు, స్టాక్ మార్కెట్ నిపుణుడు RadhakishanDamani గారు భారత రిటైల్ రంగంలో పెరుగుతున్న అవకాశాన్ని గుర్తించారు. ఆయన కల ప్రతి భారతీయ కుటుంబానికి సరసమైన ధరల్లో నిత్యావసర వస్తువులు అందించాలనే. dmart ప్రత్యేకత ఏమిటంటే రోజు తక్కువ ధరలు, పెద్ద మొత్తంలో కొనుగోళ్లు, సమర్థవంతమైన కార్యకలాపాలు. ఈ వ్యూహం వల్ల వారు తగ్గించిన ధరలను ప్రత్యేకంగా కస్టమర్లకు అందించగలిగారు. కొన్ని దుకాణాలతో ప్రారంభమైన ఈ ప్రయాణం మహారాష్ట్ర నుంచి గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఇలా భారతదేశం మొత్తం విస్తరించింది. 2017లో dmart తన ప్రారంభ పబ్లిక్ ఆఫరింగ్ IPO ద్వారా స్టాక్ మార్కెట్లోకి అడుగుపెట్టింది. ఒక్క రాత్రిలోనే స్టాక్ మార్కెట్లో viral గా పేరు పొందింది. ఇవాళ dmart అనేది అందరికీ తెలిసిన పేరు. కారణం సామాన్య వినియోగదారులకు సంతోషపెట్టే ధ్యేయం. లింక్డ్ఇన్ పోస్ట్ ప్రకారం dmart పరిమిత ఉత్పత్తులను పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తుంది. దీంతో సరఫరాదారులతో చర్చలు జరిపి మంచి ధరలు తీసుకొని ఆ పొదుపును ప్రత్యేకంగా కస్టమర్కు అందిస్తుంది. ఒక సాధారణ ఐడియా, ఒక స్పష్టమైన దృష్టి మరియు కస్టమర్పై నమ్మకం, ఇవి కలిసి డీమార్ట్ను భారతదేశపు అగ్రగామి రిటైల్ చైన్గా తీర్చిదిద్దాయి. ఇలాంటి ఇంకెన్నో విజయ కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.